నమస్తే అండి. నేను ఒక మంత్రం చెప్తాను. అదేంటంటే పెళ్ళి అవ్వట్లేదు, ఎప్పుడు చానాళ్ళకి చాలా సంవత్సరాలు అయిపోయిందని అనుకుంటారు కదా అమ్మాయిలకి, దాని గురించి చెప్తాను. ఆ మంత్రం చేశాక తప్పకుండా పెళ్ళి అవ్వింది. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ, ఏ ఇంకా చెప్పాలంటే మా అమ్మాయికి అవ్విందండి. మా అమ్మాయి పట్టించింది. ఇంకా మా అమ్మాయి ఫ్రెండ్స్ అందరూ అనుకుని ఇది చెప్తాను నేను. కొన్ని కొన్ని టిప్స్ కూడా పూజ గురించి అవి అంటే అవుతున్నాయి. ఈ మంత్రం మీకు చెప్తాను ఇప్పుడు. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరా. ఈ మంత్రం, ఈ నామము లలితా సహస్రనామం ఉంటుంది కదండి, అందులో పన్నెండవది అనమాట. మేము కూడా లలిత పారాయణాలకి అది వెళ్తాము. అది చదివినా మనకు బాగుంటుంది, ఏం కోరుకున్నా కూడా అవుతుంది. మేము కూడా మా పాప మ్యారేజ్కి లలితా సహస్రనామం పెట్టుకున్నాము. దగ్గర దగ్గరగా పాతిక మంది వచ్చారు. మేము పారాయణాలు కూడా చేయిస్తాము, గుడికి వెళ్ళి గుళ్ళో కూడా చేస్తాము ప్రతిరోజు. మీకు ఇది బాగా అవి మీకు కూడా మీ పిల్లలకి అవ్వకపోతుంటే marriage అవుతుంది. తప్పకుండా చదవండి. చదవటం స్టార్ట్ చేసి సంకల్పం చెప్పుకుని తలస్నానం చేసి దేవుడి దగ్గర స్టార్ట్ చేయండి. ఒక లక్ష సార్లు అయ్యేటప్పటికే మీకు marriage అయిపోతుంది. ఇది నిజం. ఇటువంటి వీడియోలు చాలా చెప్తూ ఉంటానండి, మీరు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి.